నంద్యాల పట్టణంలోని జమీయత్ ఉలమా హిందూ జనరల్ సెక్రటరీ అయిన ముఫ్తీ గులాం ముస్తఫా, మౌలానా ఇద్రీస్, మౌలానా హుస్సేన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు జమియత్ ఉలామా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అబ్దుల్ సమద్ మరియు ఎస్డిపిఐ నాయకులు ఎజాజ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అతిథులు మాట్లాడుతూ కీర్తిశేషులైన మౌలానా ఖలీల్ అహ్మద్ చేసే కార్యక్రమాలను గుర్తు చేసుకుని వారిని ఆ అల్లా దయ వల్ల ఆయన స్వర్గం లభించాలని దువా చేశారు. అలాగే ముఫ్తీ గులాం ముస్తఫా, మౌలానా ఇద్రీస్ వారిద్దరూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లి అనేక సేవా కార్యక్రమాలను చేయాలని కోరుకున్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషించదగిన విషయమని అలాగే ముఫ్తీ గులాం ముస్తఫాను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఇద్రీస్, మౌలానా హుస్సేన్, హఫీజ్ అలీ, హఫీజ్ సర్దార్, హఫీజ్ అన్వర్, హఫీజ్ రెహమతుల్లా, మౌలానా కులీకుర్ రెహమానా మరియు తదితరులు పాల్గొన్నారు.
పోరాటంలో ఘనంగా పనిచేసింది. అన్ని సంస్థలను, అందరు ఉలేమాలను కలుపుకొని స్వాతంత్ర పోరాటంలో ఆ, ముందు నడిచింది. ఆ సంస్థ యొక్క సేవలు భారతదేశ ప్ర అందరికీ సుపరిచితమే. ఈ నేపథ్యంలో నంద్యాలలో కూడా మనకు తెలుసు, మౌలానా ఖలీల్ అహ్మద్ గారి నేతృత్వంలో ఎన్నో సాంఘిక సామాజిక సేవలు జరిగాయి. ఆ వారితో పాటు మ- పాల్గొనే భాగ్యం మాకు కూడా దొరికింది. ఎందరో ఆ ఆడపిల్లల వివాహాలకు ఆయన కష్టపడి ఆ, మంచాలు, బీరువాలు ఇచ్చేవారు. తర్వాత చాలా మందికి ఆదుకునేవారు. ఆయన యొక్క సేవల వల్లనే నంద్యాల జిల్లాలో జమీయతుల్ ఉలమా అందరికీ పరిచయం అయింది. అదే నేపథ్యంలో కొద్దిగా ఆయన మరణించిన తర్వాత కొన్ని నెలలు మ- పని నిలిచిపోయినా, ఇన్షాల్లా మరి ఇప్పుడు <clears throat> Maulana Ghulam Mohammed Mustafa గా- కొత్త నూతన సెక్రటరీగా ఎన్నికై ఆయన ఆధ్వర్యంలో ఆ, మౌలానా ఇద్రీస్ గారు, మౌలానా హుసేన్ గారు, వీరందరి నాయకత్వంలో మరి ఈ సంస్థ ఆ, కార్యక్రమాలు చేపట్టింది. ఆ పరంపరలోనే ఈరోజు అందరి దగ్గర డొనేషన్స్, సభ్యత్వం స్వీకరిస్తూ ఈ సంస్థను ముందు తీసుకోవాలనుకుంటున్నారు. తప్పనిసరిగా ఇది మంచి సామాజిక సేవగా ముందుకు పోతుంది కాబట్టి ఈ సంస్థకు నంద్యాల ప్రజలు తమ యొక్క సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకుపోవాలా. ఈ కాలంలో సామాజిక సేవ చేసే సంస్థలు చాలా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక మంచి సంస్థను ప్రోత్సహించడం కూడా మన కర్తవ్యం కాబట్టి ఈ సంస్థ ఆ, సభ్యత్వంలో కానీ సామాజిక సేవలు కానీ ముందు నడవాలని జమాత్ ఇస్లామీ అధ్యక్షునిగా నేను వారికి అభినందిస్తూ.
ఖలీల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ విపత్తుల కోసము ప్రజల దగ్గర నుంచి రేషన్ సరుకులను, బట్టలను ఈ విధంగా తీసుకొని అక్కడ పంపించే కార్యక్రమాలు ఎందుకు అయితే ఏమి కానీ, దాని తర్వాత పేద పిల్లలకు, అమ్మాయిలకు వాళ్ళ పెళ్లిళ్లకు బీరువాలు కానీ ఇతర వస్తువులు ఇవ్వడం కానీ, వితంతువులకు కానీ, ఎవరు సహారా లేని వృద్ధులకు వాళ్ళ ఇంటికి రేషన్ చేర్చే కార్యక్రమాలు, ఇలా ఇలా ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ సంస్థ చేయడం చాలా గర్వకారణము. దాని తర్వాత కూడా ఈ రోజు ఆ సంస్థను అదే విధంగా నంద్యాల పట్టణంలో కూడా ముందుకు తీసుకెళ్లాలనే కృత నిశ్చయంతో గులాం ముస్తఫా మౌలానా గారి ఆధ్వర్యంలో మరియు మొహమ్మద్ ఇద్రీస్ మౌలానా గారి ఆధ్వర్యంలో, అదే విధంగా మౌలానా మొహమ్మద్ హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈ సంస్థ మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలనే కృత నిశ్చయంతో ముందుకు వెళ్ళాలని ఎస్డిపిఐ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా నంద్యాల పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలు జమియతే ఉలమాయి హిందుకు మీ యొక్క మీ యొక్క సహకారాలని ఎల్ల ఎల్లవెల్ల అందించి ఈ సంస్థ ఉన్నతికి మరియు వీరు ఇదే విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేసే భాగంలో మీరు కూడా భాగం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు ఈ నూతన కమిటీకి Social Democratic Party of India S D P I తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. మా పార్టీ కూడా మా పార్టీకి కూడా ఏదైనా అవసరం వీళ్ళకుంటే ఖచ్చితంగా మేము కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్,
एक उसूली और दस्तूरी जमात है। ये ऐसी तंजीम है जिस किसी का कोई भी मसला हिंदुस्तान के अंदर आ जाए, ये मजलूम की आवाज़ बनने वाली जमात है कि हर वक्त मुसलमानों और भारतीयों की खिदमत के लिए सरगर्म रहती है। इसलिए हम इस मेंबर साजी जो इस वक्त शहर निंद्याल के अंदर चल रही है, हम इस वक्त इसका पूरे तौर पर साथ देते हुए जमीयतुल उलमा की ताकत बने, क्योंकि ये मुल्क जमहूरी मुल्क है। यहाँ पर तादाद की कसरत की वजह से फैसले पुर असरअंदाज होते हैं। इसलिए जो है हमारे लिए एक सुनहरा मौका है कि जब हम इसकी ताकत बनेंगे, इसको पूरे तौर पर साथ देंगे, तो हमारे कब्रिस्तान और दरगाहें और मदारिस और मसाजिद भी जो है इसकी हिफाजत भी पूरे तौर पर होगी।
జై ఎస్డిపిఐ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। अल्लाह का फजल हुआ, अल्लाह का करम हुआ कि अल्लाह पाक ने हमें जो है इस जमीयत में काम करने की तौफीक अता फरमाया। ये जमीयत जो है कब से बाईस साल से जो है मेहनत कर रही है। असल में इस जमीयत के सदर हज़रत मौलाना खलील अहमद साहब जामी संगमी रहमतुल्लाह अलैह ने ऐसी मेहनत की कि जमीयत क्या है लोगों को बताया है। आज हम इस जमीयत को जो है फिर और आगे लाने के लिए सब जो है उलमा इकराम, हुफ़ाज़ इकराम और हमारे मुफ्ती ग़ुलाम मुस्तफ़ा साहब की निगरानी में जो है इस काम को अंजाम दे रहे हैं। आज शहर नंद्याल में गांधी चौक में हमने जो है नंबर साजी का काम शुरू किया है और लोग जो है इसे क्या समझते हैं ना मालूम, लेकिन फिर भी जो है हम आगे बढ़कर हिम्मत जो है हम सब हजरात मिलकर जो है जमीयत को आगे लेने की और खूब मेहनत करने की जो है हम।
अल्हम्दुलिल्लाह आज अल्हम्दुलिल्लाह आज ज़िला नंद्याल जमीयत उलमा हिंद के जानिब से मेंबर साजी हो रही है और ये मेंबर साजी काजी मुफ्ती ग़ुलाम मुस्तफ़ा जामई के तहत में बहुत ज़ोर शोर से हो रही है और इस वक्त जो है मार्केट में पड़ाव डाला गया है। बहुत कोशिश और बहुत मेहनत के साथ ये मेंबर साजी कर रहे हैं। इसी तरह से मैं शहर नंद्याल के तमाम लोगों से गुजारिश करता हूं कि इस मेंबर साजी में हर साथी हिस्सा ले, हर साथी अपना नाम लिखाए। इंशाअल्लाह इसका बहुत बड़ा फ़ायदा होगा। अल्लाह ताला से दुआ है कि अल्लाह ताला हमें काम भरपूर दिल लगाकर मेहनत करने की तौफीक अता फरमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ज़िला नंद्याल के अंदर आज जमीयत उलमा का मेंबर साजी चल रही है। ये जमीयत उलमा ज़िला नंद्याल के अंदर मौलाना खलील अहमद साहब जामई संगमी, अल्लाह हज़रत की ख़बर को जन्नत का बाग बनाए। लेकिन ये जमीयत मौलाना जब तक थे, जमीयत अल्लाह के फजल करम से काम भरपूर कर रही थी, लेकिन अल्लाह के फजल से ये जमीयत फिर दोबारा नंद्याल के अंदर एक्टिव होकर काम दोबारा शुरू की गई है। तमाम नंद्याल के मुसलमान भाइयों से गुजारिश है, तमाम मुसलमान जमीयत उलमा को भरपूर साथ दे। अल्लाह के फजल करम से जमीयत ऐसा प्लेटफार्म है जो गरीबों की, यतीमों की कोई धर्म नहीं देखते, हिंदू मुसलमान कोई नाता नहीं देखते, हर गरीब की हर मदद की मदद करते हैं। तमाम लोगों से गुजारिश है, भरपूर जमीयत उलमा का साथ दे और जमीयत की मेंबर साजी में हर साथी हिस्सा मिले। अस्सलाम वालेकुम।
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.